ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రేల, అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము కిరీటాల గురించి మనం చూసుకుంటాము. కిరీటం అంటే ఏందనేది మనం చూసుకున్నట్లయితే, కిరీటాలు పూర్వకాలంలో రాజులు రాణిలు వాళ్ళు పెట్టుకునే వాళ్ళండి. అదేవిధంగా కిరీటం అంటే ఏంటంటే రాజులు రాణిలు ధరించే తలపాగా. ఇవి అధికారానికి, శక్తికి, గౌరవానికి, వారసత్వానికి చిహ్నంగా ఇవి ఉన్నాయండి. ఇవి బంగారంతో, వెండితో, రత్నములతో తయారు చేస్తారండి. అదేవిధంగా హోదాకు గుర్తుగా తలపాగా ధరిస్తారు. విలువైన వస్తువు అండి ఇది. అదేవిధంగా మనం చూసినట్టయితే గవర్నమెంట్, మనం చూసినట్టయితే మన మనం ఇప్పుడున్న సిట్యువేషన్లో ఎవరైనా సాహస యాత్ర చేసినప్పుడు, ఎవరైనా ప్రాణాన్ని తెగించి ఇతరులను కాపాడినప్పుడు, ఎవరైనా గొప్ప కార్యాలు చేసినప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళని గుర్తించి పద్మభూషణ్ అవార్డు, అదేవిధంగా వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరుగుతుందండి. మనం కంపెనీలో పనిచేసినప్పుడు కంపెనీలు కూడా సంవత్సరానికి ఒకసారి అవార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. క్రికెట్ మ్యాచ్ ఆడిన ఆడినప్పుడు, world cup world cup match ఆడినప్పుడు కప్ అనేది ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి కప్ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకు కూడా మనం చూసుకున్నట్లయితే మనం ఏదైనా కంపెనీలో పనిచేస్తా అంటే నెలకి మనం చేసే పనిని బట్టి మనకి నెల జీతం కూడా ఉంటుందండి. అదేవిధంగా మనకు కూడా దేవుడు మనం చేసిన ఈ లోకంలో మనం చేసిన మనం చేసిన మనం జీవించిన కాలాన్ని బట్టి మనకు దేవుడు కూడా మనం చేసిన పనిని బట్టి మనకు ఆత్మీయమైన కిరీటాలు మనకి ఇస్తా ఉంటున్నాడు దేవుడు. బైబిల్లో నుంచి విశ్వాసులకి వాగ్దానం చేయబడిన ఐదు ముఖ్యమైన ఆత్మీయ కిరీటాలు మనకు దేవుడు ఇస్తా ఉంటున్నాడు. కిరీటాలు పరలోకంలో విశ్వాసులకి బహుమానంగా ఇవ్వబడతాయండి. ఇవి భూ సంబంధమైనవి కానే కాదు. అదేవిధంగా మనం చూసినట్లయితే కిరీటాలు ఐదు రకాలండి. మొట్టమొదటి కిరీటము జీవి కిరీటము. ఈ జీవి కిరీటం అనేది మనం చూసుకున్నట్లయితే వాక్యంలో నుంచి యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనం, శోధన సహించు వారికి ఇది ఈ కిరీటం అనండి. దేవుడు వాక్యంలో చూసినట్టయితే శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధన శోధనలో శోధనకు నిలిచిన వాడే ప్రభు తనను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి శోధన అనేది వస్తూనే ఉంటాయి. శోధనను మనం జయించాలి. అది మన సొంత శక్తి ద్వారా మనం జయించలేం, కానీ ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనము జయించవచ్చు. ప్రభు ముళ్ళ కిరీటాన్ని బట్టి, ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు శిలువ త్యాగాన్ని బట్టి మనకు విజయం చే మనకు శోధనలను జయించే కృపను అనుగ్రహిస్తాడండి. కాబట్టి మనము చూసినట్లయితే పద్దెనిమిది వచనంలో యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో చూసినట్లయితే, దేవుడు కీడు విషయమే శోధింపబడనేరడు, ఆయన ఎవనికి శోధింపడు గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. అదేవిధంగా చూడండి పద్నాలుగు వచనంలో, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలో కలుపబడిన వాడై శోధింపబడుచున్నాడు. శోధనలు అనేది ఈ లోకంలో ఉన్నంత వరకు వస్తున్నాయండి. ఈ లోకంలో మనం శోధనలు జయించాలి. అప్పుడే మనకు జీవ కిరీటం అనే కిరీటము మనకు దయచేస్తాడు దేవుడు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రెండవ కిరీటము అక్షయ కిరీటము. వాక్యంలో చూసినట్టయితే ఒకటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనంలో, మరియు పంది మందు పోరాడు ప్రతి వాడును అన్ని విషయముల యందు మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటమును పొందుదురు, మనమైతే అక్షయమైన కిరీటమును పొందును పొందుకును పొందుటకును మితంగా ఉన్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దీనికి అర్థము ఆత్మ నిగ్రహము కలిగి పాపంపై విజయం సాధించే వారికి ఇది ఈ విగ్రహం, ఈ యొక్క కిరీటం అనేది మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకటి కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఇరవై ఐదు వచనంలో ఉంది. ఇది ఇక్కడ మనం చూసినట్టు విజయ కిరీటం కూడా అనుకోవచ్చు. మనకు దేవుడు మనకు విజయం అనుగ్రహించాడు కాబట్టి శిలువ కార్యాన్ని బట్టి, యేసుక్రీస్తు ప్రభు ముళ్ళ కిరీటాన్ని బట్టి, ఆయన మన కొరకు ఆయన శిలువ ఆయన ఆయన తల మీద ముళ్ళ ముళ్ళ కిరీటం గుచ్చబడినది. యేసుక్రీస్తు ప్రభు శిలువ త్యాగాన్ని బట్టి మనకు అక్షయమైన కిరీటం మనకు ధరింపజేస్తున్నాడు. ఎవరైతే దీంట్లో మనం గెలిస్తే దేవుడు మనకు తప్పకుండా మనకు అక్షయ కిరీటం ఇస్తాడు. అదేవిధంగా దీన్నే విజయ కిరీటం కూడా అనొచ్చు. మూడవదిగా మనం చూసినట్టయితే నీతి కిరీటం వాక్యంలో చూసిన రెండు తిమోతి నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఇక్కడ మనం చూసినట్లయితే నా కొరకు, నా అనేది ఎవరు, నా అనేది ఎవరంటే పౌలు గారు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన పత్రిక తన ప్రత్యక్షతను అపేక్షించు వారికందరికీ అనుగ్రహింప అనుగ్రహించును. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే దీనికి అర్థము క్రీస్తు రాకడ కొరకు ఆశతో ఎదురు చూసే వారికి ఇది అనుగ్రహిస్తారండి. కాబట్టి నీతి కిరీటం అనేది దేవుడే మనకు ఇస్తాడండి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఆయన సిలువలో మనం చూసినట్లయితే సిలువ త్యాగాన్ని బట్టి, ఆయన ముఖం మీద ముళ్ళ కిరీటాన్ని బట్టి మనకు నీతి కిరీటాన్ని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా నాలుగవ కిరీటము మహిమా కిరీటము. మహిమా కిరీటము వాక్యంలో చూసినట్లయితే ఒకటి పేతురు ఐదో అధ్యాయము నాలుగో వచనం, ఒకటి పేతురు ఐదో అధ్యాయము నాలుగో వచనంలో ఇది సేవకుల కొరకు ప్రత్యేకమైన కిరీటం. ఇది ఎవరైతే పరిచర్య చేస్తున్నారో, సేవ చేస్తున్నారో వాళ్ళ కొరకు ప్రత్యేకమైన కిరీటం అండి. మనం చూసుకుంటే ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు ఇది మీరు వాడబారని మహిమ కిరీటమును పొందు పొందుదురు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇది దేవుడు సేవలో ఉన్న వారికి, ఎవరైతే పరిచర్యలో వాడకుండా ఆత్మ, ఎవరైతే పరిచర్యలో ఉన్న వాళ్ళకి ఆత్మల రక్షణ కొరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇది. దేవుడి సేవలో ఉన్న వారికి, నమ్మకంగా పనిచేసే వారికి, పరిచర్య చేసే వారికి, దేవుడు మందను నమ్మకంగా కాపాడే పరిచారకులకు ఇది ఇవ్వబడినది. దేవుడు మందను అంటే సంఘాన్ని నమ్మకంగా కాపాడే వారికి, పాస్టర్స్కి, బిషప్స్కి, ఆర్చ్ బిషప్స్కి, రెవరెండ్స్కి, ప్రాఫిట్స్కి అందరికి కూడా ఈ యొక్క మహిమా కిరీటం అనేది ఇవ్వబడినది. అదే విధంగా అదేవిధంగా ఐదవది సంతోష కిరీటం, అదేవిధంగా ఆనంద కిరీటం అని కూడా అనొచ్చు. ఆనంద కిరీటం అండి ఇది. తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో మనం చూసినట్లయితే, ఎలానగా మన నిరీక్షణ నిరీక్షణ ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ సమయం సమూ సమూ రాకడ సమమున ఆయన ఎదుట మీరే కదా. అదేవిధంగా ఒకటే తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, నిశ్చయంగా మీరే మా మహిమ ఆనందమై ఉన్నారు.
సువార్త ప్రకటించి ఇతరులకు క్రీస్తు వైపు నడిపించే వారికి ఇది ఆనంద కిరీటం అనేది ఇవ్వబడుతుందండి. మనం ఇప్పటి వరకు ఐదు కిరీటాలు మనం చూసుకున్నామండి. లాస్ట్ది ఆనంద కిరీటము. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే జీవ కిరీటము, రెండవదిగా మనం చూసుకున్నట్లయితే అక్షయ కిరీటము, మూడవదిగా మనం చూసుకున్నట్లయితే నీతి కిరీటము, నాలుగవదిగా మనం చూసుకున్నట్లయితే మహిమా కిరీటము, ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే ఆనంద కిరీటము. ఈ ఆనంద కిరీటం అనేది ఎవరికి ఇవ్వబడుతుంది అంటే మనం చూసుకున్నట్లయితే సువార్త ప్రకటించి ఇతరులను క్రీస్తు వైపు నడిపించే వారికి ఇది నిశ్చయంగా ఇవ్వబడుతుందండి. కాబట్టి మనం ఈ యొక్క కిరీటాలు ఈ లోకంలో ఉన్నంత వరకు మనకు ఈ లోకం ఈ లోకంలో నుంచి మనం విడిచిపెట్టి పరలోకం వెళ్ళినప్పుడు దేవుడు ఈ యొక్క కిరీటాలు మనకు బహుమానంగా ఇస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మీ నామములో కూడి ప్రార్థన చేస్తారో అక్కడ మీరు ఉంటాను దేవా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో ప్రత్యేకంగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడారు, మీకు స్తోత్రం నాయన. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మీ వాక్యమే మా పాదాలకు దీపం నాయన. నేనేం తగ్గించుకుంటా, మిమ్మల్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.